కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం బోనాల్తాండ శివార్లో దూడపై చిరుతపులి దాడి చేసింది. స్థానికుల వివరాల ప్రకారం బర్మావత్ దర్యా అనే వ్యక్తి దూడను చేను వద్ద కట్టేసి వెళ్లాడు. అదే సమయంలో చిరుత దూడపై దాడి చేసి హతమార్చింది. దీనిపై రైతులు అధికారులకు సమాచారం అందించారు. అటవీశాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని పశు వైద్యాధికారితో పంచనామా నిర్వహించారు. ఈ ఘటనతో పొలాల వైపు వెళ్లేందుకు రైతులు భయపడుతున్నారు.
ఊరు గబ్బర్ సింగ్, నువ్వు ఇద్దరు పాత పెట్టినాము.
కాదు సార్, నేను ఒక్కటే పాత పెట్టిన సార్. గబ్బర్ సింగ్, గోవింద్ ఇద్దరు చెప్పారు.
వాళ్ళిద్దరు చెప్పారు. అచ్చా అచ్చా.